అంటే ఎనిమిదో తేదీ రాత్రి నెల్లూరులోని నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద జరిగిన దాడి హేయమైనది, తీవ్రంగా ఖండిస్తున్నా. పక్క రోజు ఇంటికి పోయి ఎనిమిదో తేదీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజు ప్రోగ్రాం లాంచ్ ఉంటే మిథున్ రెడ్డి గారు వచ్చారు. ఆ రోజు రాత్రి ప్రోగ్రాం అయిన తర్వాత అందరం కలిసి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి పోవటం జరిగింది. అంతకు ముందర రాత్రి జరిగిన దాడి గురించి తెలుసుకుందామని ఇంట్లో ప్రతి వస్తువుని ధ్వంసం చేశారు. టేబుళ్ళు, చైర్లు, టీవీలు, ఫ్రిడ్జ్లు, బాత్రూంలో ఉన్న కమోడ్లు, కిచెన్లో ఉన్న వస్తువులు, ప్రతిదాన్ని, అసలు పోర్టికోలో ఉన్న కారును కూడా తిరగబెట్టి కాల్చడానికి కూడా రెడీ అయ్యారు. ఆ సమయానికి వచ్చారు పోలీసులు. అంటే పోలీసులు రావడానికి కూడా అంత టైం పట్టింది. రొట్టెల పండుగ జరుగుతుంది, కోర్టు వేటు దూరంలో పోలీసులు ఉండారు. మొత్తం ఓ మూడు వేల పైన పోలీసులు ఉండారు. వీడియోలో చూసాం. అంటే చాలా తెలివిగా వచ్చి రాగానే సీసీటీవీలు పగలగొట్టడం, ఉన్న రికార్డింగ్ బాక్స్ ప్లాన్డ్గా పద్ధతిగా ప్రసన్న కుమార్ రెడ్డిని అంతం చేయాలి అనే ఉద్దేశంతోనే వచ్చినట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది. అదృష్టవశాత్తు దేవుని దయ వల్ల ఆయన పని మీద బయటికి పోవడం జరిగింది. ఆయన కానీ ఆయన కొడుకు కానీ అలా బతి బతికారు. వారు అమ్మున్నారు, నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సతీమణి. ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె కూడా చెప్పింది ఇదే విషయం. అబ్బాయి గుర్తుందా పాత రోజులు, కోటా వాకాడు, నల్లపురెడ్డి, నేదురుమల్లి ఎన్నో మాటలు మాట్లాడుకునేవాళ్ళం. కానీ మళ్ళా బయట కలిసినప్పుడు పలకరించుకునేవాళ్ళం. పార్టీ పరంగా ఇష్యూస్ ఉన్నా ప్రజల కోసం, మన వెంటుండే అభిమానుల కోసం, మన ప్రజల కోసం ఫైట్ చేయటం జరిగేది. కానీ ఇలాంటి దాడులు అనేది నెల్లూరు జిల్లాలోనే వినలా. హేయమైన చర్య. ఎవరెవరు వచ్చారు అనేది ఇంట్లో ఉన్న సీసీటీవీలు పగలగొట్టిన బయట వాళ్ళు తీసిన ఫుటేజ్ ఉంది, అది పోలీసులకు సమర్పించడం జరిగింది. ఆ ఫుటేజ్ ప్రకారం తప్పకుండా ఎవరైతే ఈ దాడిలో పాల్గొన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సిందని పోలీస్ శాఖకు రిక్వెస్ట్ చేస్తున్నాం. కానీ అదొక ఆశ్చర్యకరమైన విషయం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల. పోలీసులు వచ్చి వచ్చిన తర్వాత కూడా ఇంట్లోపల ఉన్న వాళ్ళని బయటకు తరిమారు. అయినా ఎవరి మీద చర్యలు తీసుకోవాలా? సుమోటోగా అసలు కేసు కట్టాలా? జరిగిన విషయాన్ని తెలియజేస్తూ వీడియో రికార్డింగ్తో పాటు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆయన కొడుకు రజత్ కుమార్ ఇద్దరు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు స్పందనే లేదు. అదేమన్నా అంటే అసభ్య పదజాలన వాడాడు. ఎస్, దాన్ని నేను కూడా ఖండిస్తున్నా. పర్సనల్గా పోవటం తప్పే. కానీ రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు అనేది ఉంటాయి. ప్రజలు తీర్పిస్తారు ఫైనల్గా. కానీ అధికారం ఉంది కదా అని చెప్పి దాడి చేసిన వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోకపోవటం చాలా బాధాకరమైన విషయం. పోలీసులు అందరికీ న్యాయం చేయాలి, ప్రభుత్వానికి తొత్తులుగా మారకూడదని రిక్వెస్ట్ చేస్తున్నాం. లీగల్ రికోర్స్ అనేది కూడా ఉంటుంది. అంటే ఒక పీరియడ్, కూలింగ్ ఆఫ్ పీరియడ్ అంటారు. ఆ పీరియడ్ అయిన తర్వాత పోలీసులు కానీ యాక్షన్ తీసుకోకపోతే లీగల్గా కోర్టు ద్వారా తప్పకుండా ఈ హేయమైన చర్యకు దిగిన వాళ్ళ మీద శిక్ష వాళ్ళు అనుభవించక తప్పదు. పోలీసులు కూడా అప్పుడు కోర్టు ఆర్డర్ ప్రకారం చేయాల్సి వస్తుందని ఆ లీగల్ రికోర్స్ కూడా మేము పార్టీ తరఫున మేము సంసిద్ధమై ఉన్నాం. ఆ కోర్స్ ఆ పద్ధతి ప్రకారం కూడా పోతామని తెలియజేస్తున్నాం. ఇంకా రెండో విషయం, రెండు రోజుల క్రితం మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాకు రావడం జరిగింది. అది వరకు నెల్లూరుకి వచ్చి గోవర్ధన్ రెడ్డి గారిని కలవాలంటే వారం రోజులు ప్రతిరోజు ఒక్కొక్క కారణం చెప్తూ హెలీప్యాడ్కి పర్మిషన్ ఇవ్వకుండా విచ్చే జనం మీద ఆంక్షలు పెడుతూ నంబర్స్ అని చెబుతూ చిట్ట చివరికి కోర్టుకు వేసినందువల్ల ఒక్క రోజు ముందర జైలు దగ్గర ఎటు సరిచేయలేని ప్రాంతం అంటూ దాన్ని ఐడెంటిఫై చేసి ఇదిగో ఇది హెలిప్యాడ్ పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. అందుకని ఆ ఒక్క రోజులో.